చూడండి, ఇంకా నాలో భయము కోపం ఉందంటే అర్థం ఏంటంటే నా చిత్తం మొత్తం చెడిపోయింది. మన చిత్తంలో ఇంకా చెడు వాసనలు వస్తున్నాయి, మీకు మొలకెత్తున్నాయి. ఇంకా మీలో చెడు కోరికలు చెడు వాసనలు ఉన్నాయంటే ఇంకా పవిత్రం అవ్వాలి. ఎలా అవుతాం? ఎక్కువ మాలలు చెయ్యాలి. ఎవరైతే వాళ్ళ చెడు కోరికలు వాళ్ళు వాళ్ళే ఎంజాయ్ చేస్తున్నారో దాని అర్థం ఏంటంటే ఒక ఒంటి ముళ్ళు తిన్నట్టు. మీలో చెడు కోరికలు ఉన్నాయనుకుంటే దాన్ని ఎంజాయ్ చేయకండి, దాన్ని తీసేయండి. మానవ జన్మ వచ్చింది, చెడు కోరికలు వచ్చిన వెంటనే ఎంజాయ్ చేయడానికి వెళ్ళిపోవడానికి కాదు. అది జంతువులు వెళ్తాయి అలాగా. మానవుడు ఏం చేయాలి? చెడు కోరికలు రాకుండా పవిత్రం చేసుకుని నామం చేసి తీసేయాలి. అసలు మానవ జన్మ వచ్చిందే చెడు కోరికలు కుక్కటి వెళ్తూ తీసివేయడానికి, వచ్చిందని చెప్పి ఎంజాయ్ చేయడానికి వెళ్ళడానికి కాదు. కాబట్టి ఆ ఇంకా చెడు కోరికలు ఉన్నాయంటే మీరు కృష్ణుడిని చూడలేరు, మాట్లాడలేరు, ఆయన కృప మీకు లేదు, రాదు. చెడు కోరికలు మొత్తం కుక్కటి వెళ్తూ తీయాలా. ఎలా పసిగట్టాలి? మన గురువు ఉన్నారు, గురువు ఉన్నా కూడా చెడు కోరికలు ఎంజాయ్ చేస్తున్నామంటే మన గురువు కృప లేదని అర్థం. కాబట్టి మీరు నామం బాగా చెయ్యండి. మానవ జన్మని చెడు కోరికలతో ఎంజాయ్ చేయడానికి కాదు, అది జంతు శరీరంలో చేయాల్సింది. మానవ జన్మ ఓన్లీ ఈ చెడు కోరికలు మొత్తం తీయాలి, నామం చేయాలి. నామం ఎలాగ చెయ్యాలి? రాధాస్త్రం ఉపయోగించాలి. రారే హరే అని చెబుతుంటే ఒక్కొక్క శబ్ద అవతారం మనసులోకి వెళ్ళి మొత్తం పవిత్రం చేసి బుద్ధినిచ్చి అహంకారం తీసివేసి చిత్తంలోకి వెళ్ళి నా కొడుకు లేదా నా కూతుర్ని ఇబ్బంది పెడుతున్న చెడు వాసనల్ని ఆ అమ్మ Shrimati Radharani, the energy of Lord Krishna మొత్తం క్లీనప్ చేస్తుంది అమ్మ. శ్రీమతి రాధారాణి అంతరంగిక శక్తి మీరు వింటే మీ చిత్తంలో ఉన్న ఏ ఈ ఈ వాసనలే కదా నా భక్తురాల్ని రోజంతా కష్టపడేలా పీడ్చేస్తుంది. ఈ వాసనలే కదా నా భక్తురాల్ని ప్రతిరోజు డిస్టర్బ్ చేస్తుంది. ఈ చెడు వాసనలే కదా నా కృష్ణుణ్ణి నా కూతుర్ని డివైడ్ చేస్తుంది. మీరందరూ కృష్ణ కూతుర్లు కొడుకులే, కానీ మీరు కృష్ణుణ్ణి విడిపో విడగొట్టింది ఎవరు? మీ గత జన్మ చెడు వాసనలు, కోరికలు, కర్మలు, కామ్యకర్మలు. అందుకే మిమ్మల్ని కృష్ణుని విడదీస్తున్న ఆ చిత్తంలో ఉన్న కామ్యకర్మలని ఈ రాధాస్త్రం హరే హరే hare Krishna hare Krishna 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 Hare Hare, the highest vibration, the deliberate sound, అది వెళ్ళి చిత్తంలోకి వెళ్ళి మిమ్మల్ని కృష్ణుణ్ణి దూరం చేస్తున్న ప్రతి ఆలోచనని ఒకట వేలితో ఎనభై నాలుగు లక్షల జన్మ వాసన మొక్కది. పాపరాశి, చెడు వాసన, కామ, కోప, భయ, ఆ మొక్కలు శ్రీమతి రాధారాణి లాగబడేస్తుంది. మీరు ఎందుకోసం చేయాలంటే కష్టం ఎవరు చేయమన్నారు? అరే నాలో చెడు ఆలోచనలు ఉన్నాయి, ఇంకా ఎంజాయ్ చేస్తాను ఏంటి, ఇంక మారను నేను, నేను చెడు ఆలోచనలు ఉన్నాయంటే మళ్ళీ గోలోకం ఎలాగెళ్తా, జీరో ఉండాలి కదా. What is this? ఇంకా స్త్రీ పురుష ఆకర్షణలు ఉన్నాయి నాలో, ఎవరు క్రియేట్ చేస్తారు? ఆ చెత్త ఎప్పుడు పోతుంది? Come on, let's chant more rounds like that. ఇంకా సినిమాలు చూస్తుంది ఏంటి, ఇంక మారనా? హే, ఇంకా శరీరం నేనని బతికేస్తుంది ఏంటి, నేను కాదు కదా, ఒక తోలు. ఈ శరీరం అంటే ఏంటి? ఎనభై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు ఒక వంద సంవత్సరాలు ఒక ఒక దుస్తు అంతే. ఈ దుస్తు రోజు మారుస్తున్నాం కాబట్టి లేస్తాం తోలు. ఇది మన శరీరం మనం కాదు, ఇది ప్రకృతి శక్తి, మాయాశక్తి. ఇది ఇది మీరు కారు, మీరు తటస్థశక్తి లోపల ఉన్నారు. ఆత్మ ఆత్మ డ్యూటీ అంతరంగ శక్తి వెళ్ళాలి. తోలు వైపు వెళ్తుండ్రండి, తోలు మనం కాదు, మనం కాదు, మనం కాదు, మనం కాదు, ఈ శరీరం మనం కాదు, శరీరం మనం కాదు కాబట్టి మనం దీన్ని విడిచిపెట్టాలి. విడిచిపెడుతున్నాం కూడా, విడిచిపెట్టిన ఏడుస్తున్నారు. మాయా. ఈ తోలు నేను కాదని ఎప్పుడు తెలుస్తుంది? ఇది ఒక వస్త్రము, ఎనభై సంవత్సరాల వస్త్రము, ఇది నేను కాదు. ఎవరు చెప్తారు మీకు? ఆ వాసన లోపల ఉంది, నేనే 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 అని. ఒక్కసారి రాధారాణి ఎంటర్ అయితే అన్ని పోతాయి. అరే ఈ తోలు కాదురా, రోగ రోగ సంచిని ఇది కాదు, నీ శరీరం గోలోకం ఉంది, సిద్ధదేహం, మీరు ఉండిపోయావు, కష్టపడుతున్నావు, కర్మలు ఉన్నావు, ఏడుస్తున్నావు. ఎవడ ఆడమని నీకు? రాధారాణి అమ్మ అలాగే అంటారు కదా, మీ కొడుకు ఇలా ఏడుస్తుంటే అమ్మ ఏం చేస్తున్నావు? ఎవడు ఆడమని అంటారా? నువ్వే వెళ్ళావు బయటికి, నేను చెప్పినా నువ్వు బయటికి వెళ్ళి ఆడావు, అది ముళ్ళు గుచ్చింది, గాజు పెంకి ఇరికిపోయింది, ఓ ఏడ్చావు, రోడ్డు మీద పడ్డావు, చేరిపోయింది, నేను చెప్పాను వెళ్ళొద్దని. సేమ్ రాధారాణి కూడా అలాగే అంటది, మీకు తెలియట్లా. సో రాధారాణి ఆ విధంగా ఆ భావన అమ్మవారు తన కొడుకు మీద పిల్లలపైన చూపించే ప్రేమ ఎప్పుడు అర్థమవుతుంది? మీరు మళ్ళీ జపం చేసేటప్పుడు అర్థమవుద్ది. అప్పటి వరకు రాధారాణి అర్థం కాదు, ఎవరు అర్థం కారు. నిజం, ఇది వెరీ ఇంపార్టెంట్. జపం తప్ప వేరే దిక్కు లేదు. ఓకే, అండ్ శ్రీలా ప్రభుపాద కూడా హ్యాపీయే. యాక్చువల్ ఆయన రాత్రి పగలు పుస్తకాలు రాసింది మనం నామం చేస్తామని. సో మీ అందరికి నామరుచి దొరికింది, చాలా చాలా హ్యాపీ.